వెల్కమ్ గాయస్ ఈ వీడియో ఎటువంటి ప్రమోషన్ లేదా సిఫార్స్ కాదు ట్వెల్బెట్ ప్లాట్ఫామ్పై సాధారణ సమాచారం మరియు యూజర్ జాగ్రత్తలు మాత్రమే చెబుతాను ఈ వీడియోలో నేను మీకు లో ఎలా రిజిస్టర్ అవ్వాలో అకౌంట్ ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలో మనీ ఎలా డిపాజిట్ చేసుకోవాలో మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలో చెబుతాను ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో రిజిస్ట్రేషన్ లింకు ఉంటుంది ఆ లింకు నుండి రిజిస్టర్ అయితే మీకు ఐదు వేల వరకు బోనస్ వస్తుంది ఫస్ట్ టైం మీరు డిపాజిట్ చేస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ వెల్కమ్ బోనస్ కూడా వస్తుంది ఒకవేళ మీరు మనీ లాస్ అయినా కూడా మీరు లాస్ అయిన అమౌంట్లో నుండి ఎవ్రీ వీక్ ట్వంటీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది ఈ వీడియో కింద కామెంట్ బాక్సులో ఉన్న లింక్ మీద క్లిక్ చేయగానే ఒక పది సెకండ్ల తర్వాత మీకు ఇలా ఒక రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ పేజ్ని ఎలా ఫిల్ చేయాలో చెప్తాను యూజర్ నేమ్ అనేది మీ పర్సనల్ మీకు బాగా గుర్తుండే యూజర్ నేమ్ మాత్రమే ఇవ్వండి పాస్వర్డ్ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది పక్కన ఎగ్జాంపుల్స్ ఇచ్చాను వాటిని చూసి మీ యొక్క పాస్వర్డ్ ని సెట్ చేసుకోండి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని టైప్ చేయండి ఇక్కడ మీ ఈమెయిల్ ఐడీని ఇవ్వండి పైన కనిపించే కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి ఇక్కడ కనిపించే రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే ట్వెల్బెట్లో మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది మీకు అకౌంట్కు సంబంధించి లేదా డిపాజిట్కు సంబంధించి లేదా విత్డ్రాల్కు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇక్కడ కనిపిస్తూ ఉన్న లైవ్ చాట్ ని ఓపెన్ చేయండి లైవ్ చాట్లో మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కస్టమర్ కేర్ సర్వీస్ ఉంటుంది మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే చాట్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది స్పోర్ట్స్లో మనకు మొత్తం మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి సబా స్పోర్ట్స్ బీటీఐ స్పోర్ట్స్ ఏపీ స్పోర్ట్స్ ఇందులో మనకు క్రికెట్ ఫుట్బాల్ టెన్నిస్ వాలీబాల్ బాస్కెట్బాల్ లాంటి గేమ్స్ ఉంటాయి ఇక్కడ మీకు కెసినో అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది ఇందులో మనకు టూ థౌజండ్ ప్లస్ లైవ్ కెసినో టేబుల్స్ అయితే ఉంటాయి ఇప్పుడు నేను మీకు డిపాజిట్ ఎలా చేయాలో చెప్తాను ఇక్కడ కనిపిస్తున్న బ్యాంకింగ్ పైన క్లిక్ చేయగానే మీకు ఇలా నాలుగు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి ఇక్కడ కనిపిస్తున్న డిపాజిట్ మీద క్లిక్ చేయండి ఇప్పుడు మనకు డిపాజిట్కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఇక్కడ మీకు బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఆన్లైన్ బ్యాంకింగ్ మొబైల్ ఈ వాలెట్ అండ్ క్రిప్టో అనే నాలుగు డిపాజిట్ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి అలాగే మీకిక్కడ ఫోన్పే యూపీఐ పేటిఎం అండ్ గూగుల్ పే అనే నాలుగు పేమెంట్ మెథడ్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు మీకు యూపీఐ నుండి ఎలా డిపాజిట్ చేసుకోవాలో చెప్తాను ఇక్కడ కనిపిస్తున్న మొబైల్ ఈ వాలెట్ ని సెలెక్ట్ చేసుకోండి అలాగే ఇక్కడ కనిపిస్తున్న యూపీఐని సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ మీరు డిపాజిట్ అమౌంట్ని ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి మళ్ళీ మీకు ఇలా ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్ పైన క్లిక్ చేయండి ఇలా మీకు ఒక క్యూఆర్ ఉన్న పేజ్ ఓపెన్ అవుతుంది పేటిఎం ఫోన్పే లేదా గూగుల్ పే నుండి ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేయండి లేదంటే ఇక్కడ కనిపించే యూపీఐ కోడ్ ని కాపీ చేసుకోండి ఇప్పుడు మీ మొబైల్లో గూగుల్పే ఫోన్పే పేటిఎంలో యూపీఐ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఉంటుంది అక్కడ క్లిక్ చేసి మీరు కాపీ చేసుకున్న యూపీఐ కోడ్ ని ఎంటర్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేయండి మనీ సక్సెస్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేశాక మీ ఫోన్పే ఇలా ఒక రిఫరెన్స్ నెంబర్ కనిపిస్తుంది ఆ రిఫరెన్స్ నెంబర్ని కాపీ చేసుకుని ఇక్కడ ఎంటర్ చేయండి ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్ పై క్లిక్ చేస్తే మీ డిపాజిట్ ప్రాసెస్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది జస్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత మీ ట్వెల్బెట్ అకౌంట్లో మీరు ఎంత మనీ డిపాజిట్ చేశారో అంత మనీ యాడ్ అవుతుంది విత్డ్రా చేసేటప్పుడు మీ బ్యాంక్ వివరాలు ఇవ్వవలసి ఉంటుంది జాగ్రత్తగా గమనించి ఇవ్వండి ఈ వీడియోలోని విషయాలు జనరల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ను ప్రమోట్ చేయడం లేదు నో ప్రమోషనల్ ఇంటెంట్ మీ ప్రాంత రూల్స్ ను ఫాలో అవ్వండి ఆన్లైన్ యూసేజ్ వ్యూవర్ బాధ్యత అడల్ట్స్ ఓన్లీ ఎయిటీన్ ప్లస్ ఎర్నింగ్స్ అష్యూర్డ్ కావు